నమస్తే అండి, welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles, Thadithota, Rajahmundry. Shop number వచ్చేసి 87, 94. మన వీడియోలు ఎప్పటికప్పుడు తీస్తామండి. ఈ వారంలో కొంచెం వీడియోలు తీయడం లేట్ అయింది, కొంచెం కుదరక. ఇప్పుడు ఇక్కడి నుంచి మన వీడియోలు ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయండి. మన వీడియోలు చూసి షేర్ చేసి లైక్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో నేను చూపించే ఐటమ్ చూడండి, సిల్క్ ఐటమ్ ఒకటి, క్యాటలాగ్ ఐటమ్ ఒకటి చూపిస్తున్నాను. మంచి ఐటమ్లు మంచి రేట్లో, రీజనబుల్ రేట్లో ఉన్నాయి. మన షాప్లో ఎప్పటికప్పుడు రీజనబుల్ రేట్లో ఉంటుంది. మంచి ఐటమ్ ఎప్పటికప్పుడు ఇస్తామండి. మన షాప్ ఓన్లీ హోల్సేల్ అండి, కంప్లీట్ హోల్సేల్ షాపు. సేల్ చేసుకున్న వాళ్ళు కానీ పెట్టుబడిదారులు కానీ రావాలండి. సింగిల్ శారీకి వచ్చి మమ్మల్ని దయచేసి ఇబ్బంది పెట్టవద్దు. సింగిల్ శారీలు మా షాప్లో ఇంకా పెట్టలేదని, ఇవ్వడం జరగట్లేదు. ఇవ్వవలసి వచ్చినప్పుడు నేను వీడియోలో చెప్తానండి. అక్కడి నుంచి సింగిల్ శారీస్ ఇస్తాను. ఈ వీడియోలో సారీ మనం సిల్క్ ఐటెంలో 135 శారీ చూపిస్తున్నానండి. 150 శారీస్ కూడా బేల్స్ వచ్చినాయండి. ఇంకా బేల్స్ ఓపెన్ చేయలేదు, గోడౌన్లో ఉన్నాయి బేల్స్. 150 శారీస్ అంటే మీకు పౌచ్ ప్యాకింగ్లో 10 చీరలు 10 కట్ట వచ్చింది కదండి, ఆ ఐటమ్ అండి. మనం 10 డేస్ క్రితం పెట్టాము అది వీడియోలో. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు కొరియర్ అన్నా చేయించుకోవచ్చు, ఫోన్లో చూపించి పంపించాలని పంపిస్తాను. ఎవరైనా షాప్కి రావాలన్నా రావచ్చు. ఈ వీడియోలో 135 శారీస్ ఇప్పుడు నేను చూపిస్తాను. చీర జాకెట్ 135 అండి. ఈ టైపులో ఉంటాయి చూడండి ఇలాగా. ఇందులో లేజర్ వస్తుందండి, ఏమంటే జార్జెట్ వస్తుంది, అంటే మార్బుల్ వస్తుంది. ఇలా రకరకాల డిజిటల్ ప్రింట్లు కూడా చాలా మంచి క్వాలిటీలు వస్తాయండి. ప్రతిదీ కూడా చీర జాకెట్ వస్తుందండి. ఇలా చూడండి, చీర జాకెట్ వస్తుందండి. స్టాక్ మన దగ్గరికి ఈ రోజు వచ్చిందండి. అది అంటే మన వీడియోలో వచ్చింది, వెంటనే అయిపోయిందండి. మళ్ళీ స్టాక్ ఇప్పుడు వచ్చింది. చాలా బాగా స్టాక్ ఇది. చీర జాకెట్ 135 అండి. పెట్టుబడిదారులు కానీ ఎవరికైనా కానీ చాలా బాగుంటుందండి. రీజనబుల్ ప్రైస్తో ఇస్తున్నామండి. చీర జాకెట్ 135 చూసుకోండి. ఇలా ప్రతిదీ కూడా 10 పీస్ వస్తుందండి. అన్ని డార్క్ కలర్స్ వస్తాయి. మీ పెట్టుబడికి అది బాగుంటుందండి. ఎవరన్నా పంచడానికి అది కూడా చాలా మంచి ఐటమ్ అండి. ఇదిగోండి ఇలా ఎలా వస్తుందండి. కలర్స్ డిజైన్స్ అవి కూడా చాలా బాగుంటాయండి. తర్వాత మన దగ్గర మరొక ఐటమ్ అండి. ఇది బ్లౌజ్ పీస్ అండి. ఇది మీటర్ పీస్ ప్యాకింగ్ వస్తుందండి. ఇది ఇలా ఇలా 50 పీసులు వస్తాయండి. ఇలా 50 తీసుకోవాలండి. మీటర్ పీస్ వస్తుంది ఇది. ఇదిగోండి, 2x2 తానుల్లో ముక్కలండి. ఇది స్టాంప్ ఏది రాదు, ఇలాగ వస్తాయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి, క్వాలిటీ కూడా సూపర్ క్వాలిటీ అండి. 50 పీస్ ప్యాకింగ్ వస్తుందండి. మంచి క్వాలిటీ అండి. ఇలా 50 కలర్స్ ఇలాగ వస్తాయి. స్టాక్ మన దగ్గర అవైలబుల్గా ఉందండి. ఇదిగోండి ఇలాగండి. ఇలా కట్ట తీసుకోవాలండి. ఇందులోని 10 పీసులు కానీ 20 పీసులు కానీ ఉండవు. ఇలా 50 పీసులు తీసుకుంటే మీకు చాలా వీలుగా పడుతుందండి. ఇది ఫ్యాక్టరీ నుంచి డైరెక్ట్గా కొన్న ఐటమ్ అండి. రేట్ చాలా రీజనబుల్ రేట్ పడుతుంది. క్వాలిటీ మంచిది. మీటర్ పీస్ అన్నమాట. మీటర్ క్వాలిటీ వస్తుందండి. చాలా బాగుంటుందండి. రేట్ వచ్చేసండి 45 రూపాయలు పడుతుందండి. నుండి లేట్ చేసుకోకండి. మంచి ఐటమ్, మంచి క్వాలిటీ. పెట్టుబడిదారు కానీ రీసెల్లర్ కానీ బాగా ఉపయోగపడే ఐటమ్ అండి.
తర్వాత వేరే ఐటమ్ చూపిస్తాను చూడండి. తర్వాత మనకి బ్లౌజ్ పీస్లో కార్నేషన్ అని ఇది ఒక ఐటమ్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇలా 50 పీసులు బండిల్స్ వస్తాయి. చాలా కలర్స్ అవి కూడా మంచి డార్క్ కలర్స్ వస్తాయి. ఇది కూడా మనకు వచ్చేసి మీటర్ పీస్ వస్తుందండి. ఇది ఈ మీటర్ పీస్ కూడా మనకి రేటు చాలా వీలుగా పడుతుందండి. ఇది 49 రూపాయలు పడుతుందండి. ఇలా మీటర్ తీసుకోవాలి, కట్ట తీసుకోవాలండి. ఇందులో మనకి లూజ్ కానీ ఏమి ఉండదండి. ఇలా 50 పీసులు బండిల్స్ తీసుకోవాలి. మీకు ఎన్ని కావాలితే అన్ని ఇస్తానండి నేను. ఇదిగోండి స్టాక్ నేను ప్యాకెట్ దగ్గర తగ్గించుకున్నానండి, అందువల్ల నేను ఇవ్వగలుగుతున్నాను ఈ రేటుకి. మంచి ఐటమ్ అండి, క్వాలిటీ చాలా బాగుంటుంది, ఫ్రెష్ ఐటమ్. ఇలా 50 కలర్స్ వస్తాయి, మంచి క్వాలిటీ అండి. ఇక్కడ కోఆర్డినేషన్ కంపెనీ ఐటమ్ 49 రూపాయలు పడుతుందండి మీటర్ పీస్. తర్వాత బ్లౌజ్ పీస్లో మనకి కలంకారీ, బొమ్మడేం కలంకారీ అంటారండి. ఇది క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇది కూడా మీటర్ పీసే. ఇదిగోండి డిజైన్స్ ఇలాగ వస్తాయండి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది. వీటిలో ఏంటంటే మనకి ఫ్లోరల్ డిజైను ఏమండి, ఇక్కత్ డిజైను, వర్లీ డిజైను, ఇలాగా చూసారా ఎంత బాగుందో లతల డిజైన్స్ ఏమండి, లీఫ్ డిజైను, ఇలా రకరకాల డిజైన్స్ మంచి మంచి క్వాలిటీతో బొంబే డైయింగ్ క్వాలిటీతో వస్తుందండి. బ్లౌజ్ పీస్ చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. Quality number 1 guarantee quality. కట్టకి 25 పీస్ వస్తుంది. 25 పీస్ తీసుకోవాలండి. ఇందులో లూజులు విడిగా ఏమి ఉండవు. ఇట్లా కట్టపలంగా మీకు ఎన్ని కట్టలు కలితే అన్ని కట్టలు మన దగ్గర సప్లై ఉంటుందండి. ఇలాగా ఎవరన్నా కొరియర్ చేయించుకోవాలంటే కనీసం 150 ముక్క అయితే నేను కొరియర్ చేస్తానండి. వీడియోలో చూపించిన ఏ ఐటమ్ అయినా సరే ఈ బ్లౌజ్ పీస్ 150 బ్లౌజులు అయితే నేను కొరియర్ చేస్తాను. షాప్కి వచ్చి మీరు ఇలా సింగిల్గా ఒక్క కట్ట తీసుకున్నా మాకు పర్వాలేదు. రేట్ వచ్చి చాలా రీజనబుల్గా పడుతుందండి. మంచి క్వాలిటీ, మంచి ఐటమ్, మీటర్ పీస్ వస్తుందండి. అంటే తర్వాత మరి ఎక్కడ చూపిద్దాం చూడండి. తర్వాత ఇది ఒకటి మనకి యాసిల్ కంపెనీలో స్నోఫీల్ అండి. మన మధ్యన అమ్మాము, రెస్పాన్స్ అయితే అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. అయినా సరుకు మనం మళ్ళీ రీస్టాక్ తెప్పించాం. చాలా మంచి ఐటమ్ అండి, మంచి క్వాలిటీ, స్మూత్ గా ఉంటుంది. ఇది 8 పీస్ కోంబో వస్తుంది. 8 పీస్ కూడా చాలా ఎక్సలెంట్ గా డిజైన్స్ ఉంటాయండి. ఇదిగోండి ఇలా డిజైన్లు కూడా చూసారా ఎంత బాగున్నాయో. కలర్స్ డిజైన్స్ అన్ని కూడా 8 కూడా చాలా బాగుంటాయండి. ఇలా బ్లౌజ్ పీస్ కూడా చాలా బాగా వస్తుందండి. ఇందులో ఇలా చూపిస్తాను చూడండి. ఇదిగోండి మనకి బ్లౌజ్ ఎలాగ వస్తుందండి. ఇది పళ్ళు వచ్చేసి ఈ టైప్ లో వస్తుందండి. పోర్చింగ్ బ్లౌజ్ ఎలాగ వస్తుందండి. ఈ బ్లౌజ్ కూడా మనకి డిజిటల్లో ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు. మంచి ఐటమ్ అండి. ఇది చాలా బాగా సేల్ అయిపోతుంది. క్లాత్ స్మూత్ గా కావాలనుకునే వాళ్ళకి బాగా ఉపయోగపడే ఐటమ్ అండి. ఇదిగోండి చూడండి, చాలా స్మూత్ గా ఉంటుందండి. ఇది మెత్తగా ఉంటుంది క్లాత్, చాలా బాగుంటుంది. వీటిలో ఇలా 8 పీస్ కోంబో అండి. మరి ఒకటి అయితే మరొక డిజైన్ లో ఇలాగ వస్తుందండి కోంబో. అంటే ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా వస్తుందండి. రేట్ అయితే చాలా రీజనబుల్ రేట్ అండి. ఇది మనకి సేల్ చేసుకున్న వాళ్ళకి బాగా ఉపయోగపడే ఐటమ్ అండి. మంచి బాగుంటుందండి, మార్జిన్ బాగా వస్తుందండి. మంచి క్వాలిటీతో వచ్చిన ఐటమ్ అండి, చాలా బాగుంది. అలాగా ఇలా 8 పీస్ తీసుకోవాలి. 8 కూడా చాలా సూపర్గా ఉన్నాయి, మంచి క్వాలిటీ, మెత్తగా ఉంటుందండి క్లాత్, స్మూత్గా ఉంటుంది. డిజైన్లు అన్ని కూడా కొత్త డిజైన్ అండి. ఎవరైనా సరే తక్కువ మంది డైలీగా వేరికి బయటకు వెళ్ళడానికి అలాంటి బాగా ఉపయోగపడే ఐటమ్ అండి. స్నోఫీల్ అని చాలా సూపర్ ఐటమ్ అండి.
అన్నీ కూడా మనకి ఇందులో క్లాస్ కలర్లో వచ్చాయండి. ఇలా చాలా బాగున్నాయండి డిజైన్స్. లేట్ చేయకండి, మంచి ఐటమ్ వచ్చింది. రేట్ వచ్చేసండి 299 పడుతుందండి. ప్లస్ కోంబో తీసుకోవాలండి, 8 పీసు తీసుకోవాలి, 299 రూపాయలు పడుతుందండి. మరి ఒక ఐటమ్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక డిజైనర్ శారీస్లో మంచి ఐటమ్ అండి. ఇది చాలా బాగుంది. ఇదంతా స్పేస్ సిల్క్లో మనకి కట్ బార్డర్తో, మళ్ళీ బార్డర్ అంతా వర్క్తో, సారీ అంతా లహరి వర్క్తో చేసిన అద్భుతమైన మోడల్ అండి ఇది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్తో వచ్చిన ఐటమ్. ఇదిగోండి, చాలా బాగుంటుంది. ఇలా వస్తుందండి చీర అంతా మనకి. చీర అంతా ఇలాగ లహరి వర్క్ వస్తుంది మొత్తం అంతా. బ్లౌజ్ వచ్చి మనకి ఇలా కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఇచ్చారు, ఇలా వచ్చింది. ప్రతిదానికి కూడా బ్లౌజ్ ఇలా మనకి కాంట్రాస్ట్ వస్తుంది. ఇలా కలర్స్ వస్తాయండి. ఇలా బ్లౌజ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. బ్లౌజ్ కాంట్రాస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఇలాగా రేట్ వచ్చి మనకి చాలా రీజనబుల్ రేట్ పడుతుందండి ఇది. ఇలా సెట్ టు సెట్ తీసుకోవాలండి దయచేసి మా షాప్లో. ఏమంటే ఇలా సెట్ టు సెట్ తీసుకుంటేనే వీడియోలో మీకు ఏ రేట్ చెప్పామో ఆ రేటు పడుతుంది. ఏమంటే 1, 2, 3 చీరల వీడియో ఎవరైనా వచ్చి తీసుకుంటే రేట్లు ఎక్స్ట్రా ఉంటాయండి. దయచేసి గమనించుకోవాలి. ఎందుకంటే అండి ఇది హోల్సేల్, కంప్లీట్ హోల్సేల్ షాప్ కనుక హోల్సేల్లో మనకి తగ్గించి సెట్ టు సెట్ అమ్మే షాపు. అందువల్ల వీడియోలో చెప్పిన రేట్లు సెట్ టు సెట్ తీసుకోవాలండి. బార్గానింగ్ సిస్టమ్ కానీ అటువంటిది ఏమీ ఉండదండి. ఇది కంప్లీట్ హోల్సేల్ షాప్. కాబట్టి దీని రేట్ వచ్చేసి మనకి ఇలా సెట్ టు సెట్ తీసుకునే వారికి 650 రూపాయలు పడుతుంది. చాలా వీల్ రేట్ అండి, మంచి రేటు, మంచి అవకాశమైన రేటు, మంచి క్వాలిటీ మీద లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్తో మొత్తం అంతా మనకి సిల్వర్ వర్క్తో బార్డర్ కట్ వర్క్తో చేసిన ఐటమ్. చాలా మంచి ఐటమ్ అండి. రేటు కూడా చాలా రీజనబుల్, లైట్ వెయిట్ క్వాలిటీతో వచ్చింది. తర్వాత ఇందులోనే మరి ఒక డిజైన్ కూడా ఉంది, అది కూడా చూపిస్తున్నాను. అది కూడా ఇదే రేట్ పడుతుందండి. ఇదిగోండి, ఇదో డిజైన్. ఇందులో మరి ఒక డిజైన్ అని చెప్పాను కదండి, ఇదండి. ఇదంతా బార్డర్ మన డిజైనర్ టైప్లో వచ్చిందండి. ఇలా కలర్స్ కూడా 6 కలర్సే వస్తాయండి, ఎక్కువేవి రావు. ఎందుకంటే ఈ 6 కలర్స్ వర్క్ అయితే మనకి ఈ టైప్లో వచ్చింది. మనకి చాలా బాగా సేల్ అయిపోతుందండి. ఇది కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజే వచ్చింది. ఇలాగ చూసారా, చాలా బాగుంది. ఇలా చూసారా, ఇదిగోండి మొత్తం అంతా ఇలా బుట్ట వర్క్ వచ్చిందండి. సరే, ఇది సిరోజ్ వచ్చి మనకి ఇలాగ సిల్వర్ దారంతో మొత్తం అంతా ఇలా వర్క్, సిల్వర్ వర్క్ చేశారు. చాలా మంచి ఐటమ్ అండి. లేట్ చేయకండి, మంచి ఐటమ్ కావాలనుకునే వాళ్ళు మన షాప్కి వస్తే ఇందాక మంచి మంచి ఐటమ్ ఉంటుంది. రేట్ ఇందాక చెప్పాను కదండి, ఆ రేటే పడుతుందండి 600. వీటిలో మనకి అలా 6 కలర్స్ వస్తాయండి. 6 కూడా తీసుకోవాలి. నేను రేట్ ఇందాక చెప్పిన రేటే పడుతుందండి, 650 రూపాయలు పడుతుంది. ఇలా కోంబో తీసుకోవాలి. తర్వాత ఇందులోనే మళ్ళీ ఒక ఐటమ్, వర్క్ ఐటమ్ మళ్ళీ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక ఐటమ్ అండి. ఇది మనం ఫ్యాన్సీలో చాలా ఐటమ్స్ చూపిస్తున్నాం. అలాగే ఇది కొత్తగా వచ్చిందండి. ఇది శాండిల్లో ఇది ఒక లేటెస్ట్ మోడల్ కలెక్షన్ అయితే మట్టుకి కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. కొత్త కలెక్షన్ అనేది మనకి జరీ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇది ఇలా వస్తుంది చూడండి సారీ అంతా.
మొత్తం వీవింగ్ జరీతో వచ్చిన ఐటమ్ అనేది చాలా సూపర్గా ఉంది. దీంట్లో సిరోజ్ స్టోన్ కూడా వచ్చింది. మొత్తం పళ్ళు అంతా ఇలాగ వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది అలా. చాలా బాగుందండి, మంచి కలెక్షన్ ఇది. బ్లౌజ్ వచ్చేసి మీకు చిన్న చిన్న బుటీస్ వస్తాయండి, ఇలాగ వస్తాయి. బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఈ టైప్లో బుటీస్ వస్తాయండి, చిన్న చిన్న బుటీస్ ఇలాగ వస్తాయి. బ్లౌజ్ చాలా బాగుంటుంది. ఐటమ్ అయితే మంచి ఐటమ్ అండి. సేల్ చేసుకునే వాళ్ళకి బాగా ప్రాఫిట్ వచ్చే ఐటమ్, గ్యారంటీ క్వాలిటీతో గ్యారంటీ ఐటమ్ అన్నమాట. ఇది చాలా మంచి కలెక్షన్ అండి. కలర్స్ కూడా 8 కలర్స్ అండి. మీకు 8 వద్దో పోతే ఇందులో కనీసం మీరు మినిమం 4 శారీస్ అన్నా తీసుకోవచ్చు. తర్వాత మరి కలెక్షన్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక కలెక్షన్ అండి, ఇది లేటెస్ట్ కలెక్షన్. ఇదంతా మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. ఇది చాలా బాగుంది. హెవీ బ్లౌజ్తో వచ్చిన మంచి ఐటమ్, హెవీ బ్లౌజ్తో మంచి కాన్సెప్ట్ వచ్చిందండి. కలర్స్ కూడా మళ్ళీ ఫుల్ డార్క్ కలర్స్తో వచ్చిన ఐటమ్ అండి. మీకు ఒక చీర నేను చూపిస్తాను చూడండి. బ్లౌజ్ వర్క్ ఎలా ఉన్నది అన్నది మీకు తెలుస్తుంది. అలా చూడండి. ఇదిగోండి, స్పేస్ సిల్క్లో వచ్చిన లేటెస్ట్ ఐటమ్ అండి. ఇది చాలా బాగుంది. క్వాలిటీ లైట్ వెయిట్, మన శారీ అంత బార్డర్ అంతా వర్క్ వస్తుంది. మధ్య మధ్యలో మనకి ఎలా డిజైన్ వస్తుందండి ఇలా. ఇది బ్లౌజ్ వచ్చి మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. మొత్తం అంతా ఇలాగా కట్లీ వర్క్ బ్లౌజ్ వచ్చింది. చాలా బాగుంది, మంచి కలెక్షన్ అండి. ఇందులో 6 కలర్స్ తీసుకోవాలండి. ఇందులో లూజ్ ఏముండదు, ఒక చీర 2 చీరలు ఏముండవు. మంచి క్వాలిటీతో మంచి కలర్స్తో వచ్చిన ఐటమ్ అండి. వీటిల్లోనే ఇంకొక మరొక డిజైన్ కూడా ఉందండి, అది కూడా నేను చూపిస్తాను. అది ఇది ఒకటి అయిపోయింది ఇందులో. ఇది కూడా మరి మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా వచ్చిందండి. ఇది కూడా చాలా బాగుంది. ఈ వర్క్ వచ్చి మనకి ఈ టైప్లో వర్క్ వస్తుంది. అంటే కింద మనకి దీనికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే అండి, బార్డర్ వర్క్ మారుతుందండి. ఈ డిజైన్కి ఈ డిజైన్కి బార్డర్ వర్క్ మారి వచ్చింది ఇలా. చాలా బాగుందండి కలెక్షన్, మంచి కలెక్షన్. మన Sai Siva Lakshmi Vinayaka ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటుందండి. చాలా బాగుందండి కలెక్షన్. లక్ష్మీనాయక Sai Siva Lakshmi Vinayaka Textiles మంచి మంచి ఎప్పటికప్పుడు వస్తుంది. మన వీడియోలు నుండి చూసి షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోల కోసం మన షాపు వీడియోలు చూస్తూ ఉండండి. నమస్కారం అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.